హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. Friends, ఈ వీడియో వచ్చేసి ఆఫ్టర్నూన్ టైంలో తీసినాను అనమాట. ఈరోజు అయితే మా ఆయన సైకిల్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాడు. లక్కీ సైకిల్ ఫ్లిప్కార్ట్లో వస్తుందన్నమాట. వన్ వన్ వీక్ బ్యాక్ అయితే పెట్టాము. అదే వన్ వీక్ వస్తుంది కదా, సో ఆ టైంలో అయితే పెట్టాము. నాకైతే ఆఫ్టర్నూన్ టైంలో ఫుల్ హెడేక్ ఉంది, పడుకున్నాను. ఈయన మాత్రం కంగారుగా అటుపక్క ఇటుపక్క తిరుగుతున్నాడు. నేను ఏదని చెప్పి చూస్తే ఇంకా సైకిల్ వస్తుందని చెప్పి అన్నాడు అనమాట. సర్లే అని చెప్పేసి నేను వీడియో అయితే ఇంకా షూట్ చేయడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో ఇంక మొత్తానికి అయితే వచ్చి వ్యాన్ ఆగింది. ఏందబ్బా ఫ్లిప్కార్ట్ అంటే మామూలుగా బండి పైన వచ్చి ఇచ్చి వెళ్తారు కదా అని చెప్పేసి అనుకుంటున్నాను. ఆయన అయితే మాట్లాడుతున్నారనమాట. ఎవరో తెలిసిన తెలిసిన వాళ్ళే ఉన్నట్టున్నారు మొత్తానికి. సో ఇంకా సైకిల్ అయితే బాక్స్ ఇంకా తీసుకొని ఇంటికైతే వచ్చాము. ఇంకా అవి చూస్తే మాత్రం బాబోయ్ పాట్ పాటలు వచ్చేసినాయి. ఇంకా నాకైతే తెలియదు వాటి గురించి, ఆయనే ఫిట్ చేస్తారనమాట. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకొని సపోర్ట్ చేయొచ్చుగా ప్లీజ్ ఫ్రెండ్స్. ఓపెన్ చేయి, ఓపెన్ చేస్తా కదా తీసుకో అంటే ఏం లేదులే తీ.
లక్కీగా ఓపెన్ చేయాలి. వాడు ఏమన్నా పరిచయం వాడు.
అది బాగున్నా ఉన్నా అంటున్నాడే.
ఆ, ఏమన్నా పరిచయం ఏంటాడు వాడు.
ఇట్లా ఏమన్నా ప్యాకింగ్ చేసే కాడ. ఓయమ్మ ఏంది ఇన్ని పాటలు వచ్చినాయి?
ఎప్పుడు బిగించేది?
వాళ్ళని అడిగింటే సరిపోవు కదా. అన్నీ తీ ఫస్ట్. చూడు సేమ్ క్వాలిటీనే చూడు. మనం ఆడ చూసింది ఇది అంతా ఒకటే కదా. మరి ఆడ ఎంత చెప్పిండేది? నా ఎంత నాలుగు వేలు, నాలుగు వేలు కదా. ఏ అంతే ఇంకా సేమ్ అదే క్వాలిటీనే, బాగుంది.
ఏంది దానికి అది కూడా వేయలేదు పేపరు.
చూసుకుంటా ఫిట్ చేసేది కదా.
ఉమ్. ఆ?
No.
వీలే సింపుల్గా ఉన్నాయి పార్ట్స్, అర్థమవుతాయని ఏమో. పట్టుకోవాలా? రీసెంట్గా లక్కీకి సైకిల్ కొందామని చెప్పి వెళ్ళాం కదా, అప్పుడైతే సెట్ కాలే అనమాట. సెట్ కాదు, అసలు ఎక్కువ కాస్ట్ చెప్తున్నారు ఫ్రెండ్స్. అందుకనేసి ఆన్లైన్లో అయితే బుక్ చేసాము లక్కీ కోసము. ఇప్పుడైతే వచ్చింది, ఇదంతా ఫిట్ చేస్తున్నారు అనమాట. ఈయన కనీసం పేపర్ కూడా ఇవ్వలేదు. అంటే మామూలుగా ఏమన్నా ఇలాంటివి కొన్నప్పుడు పేపర్ ఇస్తాడు కదా, పేపర్లో చూసి అలాగా ఫిట్ చేయొచ్చు. ఇక్కడైతే దీనికి పేపర్ కూడా ఇవ్వలేదు కనీసం. ఇంకా ఒక రెండు నట్లు కూడా లేవు. ఎలా ఫిట్ చేస్తారేమో ఫైనల్ చూడాలి. ఇప్పుడు స్వీటీకి స్కూల్ టైం అవుతుందని చెప్పేసి స్వీటీని తీసుకురావడానికి అయితే వెళ్ళారనమాట. లక్కీ ఇంకా అసలు పడుకున్నాడు, నిద్ర లేసి ఇంకా వాడు వాడి ఆనందం ఇంకా చెప్పలేను అబ్బా నిజంగా. కాఫీ తాగాలి. ఏంది బా ఫ్లిప్కార్ట్ అని చెప్పి వ్యాన్ వచ్చి ఆగింది అనుకుంటే. అంది నాన్న.
బీగాలు పెడతా, బీగాలు లేదు దానికి. తీ తగులుతుంది.
కూర్చోబెట్టు, నువ్వు ఉండు, చూస్తాడు. ఏది లక్కీ నానా? డే ఏం బొట్టు లేదే,
ఆమె చిన్న బోర్డు పెట్టి మధ్యాహ్నం నుంచి ఉండదు ఐబీకి, మధ్యాహ్నమే లేదు.
ఏది పడతావు నువ్వేంది? ఏ ఊపిరాడుతూ తీ తీసే తీమ్మా, గమ్మనుండుమ్మా. దా లక్కీ కాడికి రా, ఇట్రా పట్టుకో.
నిన్ను తింటా.
దొంగ కూర్చో.
మమ్మీ
ఉండి ఏమి
ఇది రాలేబా మీరు లేరు.
కూర్చున్నా మమ్మీ, కూర్చున్నా మమ్మీ, కూర్చున్నా మమ్మీ, కూర్చున్నా కమ్మి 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 సారరి పచ్చి చల్ల కుసు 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 మమ్మీ ఏ రాపిచ్చన.
సిగ్నల్ పట్టుకో నాన్న, అది ముందర పట్టుకో. జషు ఇది పట్టుకో, ఇదా ఇక్కడ చేయి పట్టుకో, చేయి పట్టుకో.
సూపర్. బాయ్ బాయ్ చెప్పు, బాయ్.
ఆ బాగా తిరుగుతుంది, ఉండు ఉండు.
మొత్తానికి సైకిల్ అయితే బిగించేసినాము. స్వీటీ నేను అలా బయటకైతే తీసుకొని వెళ్ళాము. ఒక నాలుగు రౌండ్లు తిరిగేసరికి ఇంకా వాడికైతే ఏదోలా ఉందన్నమాట. ఫస్ట్ టైం కాబట్టి దిగాల దిగాలని చెప్పి ఇంకా అప్పటికే ఇంకా ఫేస్ అంతా అదోలా పెడుతున్నాడు. సో ఇంకా తర్వాత వచ్చేసి వాడికి ఇంకా కాళ్ళు అయితే అందట్లేదు. అయినా అప్పుడే అందవనుకోండి, ఇది కొంచెం హైట్లో ఉంది కాబట్టి. ఇంకా టూ ఇయర్స్ మొన్ననే కదా కంప్లీట్ అయింది, త్రీనే కదా, ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్కి బాగుంటుంది అనమాట.